అందరికీ నమస్తే. Welcome back to life is beautiful. ఈ లైఫ్ is beautiful అనే స్లాట్లో మనం మన లైఫ్ని బ్యూటిఫుల్గా ఎలా మలచుకోవాలి, చిన్న చిన్న ఆనందాల్ని మనం ఎలా ఎంజాయ్ చేయాలి అని చాలా రకాలైన విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక అందరికీ ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, ఇంట్లో ఈ మధ్య మనం కొన్ని ప్లాంట్స్ని పెట్టుకుంటూ ఉంటున్నాం కదండి. సో ఇవి ఎలాంటివి మనం మెయింటైన్ చేసుకోవాలి అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇవాళ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అమ్మా, లైఫ్ is beautiful అనే విషయాన్ని గురించి మాకు చాలా బ్యూటిఫుల్గా మీరు ముందు వీడియోలో చెప్పారు.
హలో మా.
అలాగే ఇంకా ఎన్నో ఎన్నో విషయాలు మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఉంది.
అవును,
అయితే అమ్మ, మనం ఇంట్లో ఉంటాం, మన లైఫ్ అనేది ఇంట్లోనే స్టార్ట్ అవుతుంది, ఇంట్లోనే ఉంది లైఫ్, బయట తర్వాత.
ఇంట్లోనే ఉంది లైఫ్, అంతే.
సో ఈ మధ్య మనం ఇంట్లో కొన్ని ప్లాంట్స్ని పెట్టుకుంటూ ఉన్నాం కదమ్మా. చాలా రకాలైనటువంటి మన బృందావనంలో కూడా మన ఇంట్లో మీరు మెయింటైన్ చేసే ప్లాంట్స్ ఎట్లాంటివి, దాన్ని మళ్ళీ మనం ఎలా రీగ్రోత్ చేసుకుంటూ ఉండాలి అని చాలా చక్కగా మనం చూపించాం మన వ్యూవర్స్కి.
అవును అవును
అయితే ఎలాంటి ప్లాంట్స్ని మనం అందానికి ప్లస్ అలాగే ఆరోగ్యానికి, అంటే ఆక్సిజన్ ప్లాంట్స్ కూడా ఉంటాయి కదా, సో ఎలాంటివి మనం పెట్టుకుంటే బాగుంటుంది అంటారు ఇంట్లో ఆహ్లాదకరంగా?
అవునవును
ఒకసారి.
ఆహ్లాదకరంగా ఉండడానికి.
ఎస్,
ఎస్ ఎస్ కరెక్టే. ఎందుకంటే లైఫ్ is beautiful వీక్షకులందరికీ కూడా స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకునే అంశం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అయితే మనం ఎటువంటి మొక్కల్ని ఇంట్లో పెంచుకోవచ్చు, ఎటువంటి మొక్కల్ని అవుట్ సైడ్ పెంచుకోవచ్చు అనే దాంట్లోకి వస్తే, ఇంటిని అందంగా ఉంచేది, ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదంగా మార్చేది ఆకుపచ్చటి మొక్క. చాలామంది ఏం చేస్తున్నారు అని అంటే, ఇంటి లోపల పెట్టుకునేవేమో ప్లాస్టిక్ ఇతరత్ర విశేషాలు ఉన్న పెట్టుకుంటున్నారు, బయట పెంచుకునేవేమో మామూలుగా వాళ్ళకి నచ్చినవి పెంచుకుంటున్నారు. That is also beautiful, మంచిదే. కాకపోతే ఇంకా మీకు అనుకూలమైన విషయం ఏంటంటే, కొద్దిగా రోజుకొక గ్లాసు నీళ్ళు, వారానికి ఒకసారి సాటర్డే ఈవినింగ్ బయట పెట్టేసి మండే మార్నింగ్ ఇంట్లో పెట్టుకునే అవకాశం ఏదైనా ఉన్నట్లయితే, ఆ మాత్రం తీరిక ఉన్నట్లయితే, మీ ఇళ్లల్లో లివింగ్ రూమ్లో కానీ లేకపోతే ఉన్నవే మూడు గదులు అనుకోండి, చాలా ఇళ్లల్లో ఇదే పరిస్థితి.
అవును.
ఉన్నవే మూడు గదులు అయినప్పుడు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడం అనేది చాలా తక్కువ.
కాస్త డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేటప్పటికీ కొంచెం అవకాశం ఉంటుంది.
ఇంకొంచెం అవకాశం ఉంటుంది.
అట్లాగే డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఉండి, అలాగే ఇంట్లో బాల్కనీలు ఉండి, అపార్ట్మెంట్స్ కావచ్చు, ఎక్కడన్నా కావచ్చు, ఇంట్లో మొక్కలు పెంచుకోవాలి అని అనుకునేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీరు చూస్ చేసుకోవాల్సిన మొక్కలు ఆక్సిజన్ని సప్లై చేసే మొక్కలు పెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే నైట్ల్లో ఈ దోమల బాధకి, పర్యావరణ సమస్యలకి, అనేక రకాల ప్రాబ్లమ్స్కి మనం ఏం చేస్తామంటే సమాధిలా తయారు చేసేసుకుంటున్నాం సాయంత్రం అయ్యేసరికి. నిజమే, తలుపులు క్లోజ్ చేసేస్తాం కదా మరి.
తలుపులన్నీ క్లోజ్ చేసేసుకుంటాం, నాలుగున్నర దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం
తలుపులన్నీ క్లోజ్ చేసుకోవడం, కిటికీలు క్లోజ్ చేసుకోవడం, మెష్లు క్లోజ్ చేసుకోవడం, అన్నీ క్లోజ్ చేసేసుకుని గాలి లోపల లోపలే ఇన్నర్ ఇన్నర్ ఏంటిది సర్ఫేస్లోనే అలా సర్క్యూ సర్క్యూట్ అవుతూ ఉంటుంది. అటు వెళ్ళదు ఇటు వెళ్ళదు, అలాగా లోపల లోపలే ఉంటుంది. ఆ తర్వాత ఏమో ఏదో ఫ్యాన్లు గట్రా వేసుకుంటే కొంత బయటికి పోతుంది. కానీ most of the time night అయ్యేటప్పటికి ఇంచుమించు పది నుంచి పన్నెండు గంటల సమయం, సాయంత్రం నుంచి పదహారు గంటల దగ్గర దగ్గర వేసుకోవచ్చు. ఆ సమయం తలుపులు మూసేసుకుని మనం ఇంట్లో ఉండడం అనేది అందరికీ ఇప్పుడు నివారణ లేని బాధ అయిపోయింది. ఈ దోమల వల్ల, పర్యావరణ సమస్యల వల్ల ఏదైనా ఒక కమ్యూనిటీలో ఉన్నామంటే చచ్చామన్నమాట. ఇంకా అందులో ఏంటంటే వాళ్ళు దోమల మందులు గట్రా కొట్టేస్తుంటారు సాయంత్రం అయ్యేసరికి. దోమలు చస్తాయో లేదో తెలియదు కానీ మనం చేస్తాం, అలాంటివి కొట్టేస్తుంటారు. వీటి బారి నుంచి తప్పించుకోవడానికి ఇంచుమించుగా అన్నీ లాక్ చేసేసుకుంటాం. అటువంటప్పుడు ఇండోర్ ప్లాంట్స్ ఉన్నవాళ్ళు అండి, ఇండోర్ ప్లాంట్స్ ఇంటికి అందాన్ని తెచ్చే ఇండోర్ ప్లాంట్స్ని నేనైతే ఏం చేస్తానంటే ఇండోర్ ప్లాంట్స్లో ఆక్సిజన్ని తెచ్చేవి మాత్రమే ఇంట్లో పెడతాను.
ఓకే.
అదర్వైజ్ అంటే ఆక్సిజన్ ప్లాంట్స్ మనం బృందావనంలో కూడా చూపించాం చాలా. Oxygen plants, snake plants, jade plants, తర్వాత ఏమో ఆక్సిజన్ విపరీతంగా ప్రొడ్యూస్ చేసే కొన్ని రకాలు ఉన్నాయండి. అటువంటి ప్లాంట్స్, అలాంటి వాటిల్లో కొన్ని రకాలు మాత్రమే కాస్త మొండివి ఉంటాయి.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో క్యాక్టస్ జాతి మొక్కలు కానీ ఇట్లా చాలా వస్తూ ఉన్నాయి. సో చాలామంది ఆ కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, ఏది కరెక్ట్ అయిన మా ప్లాంట్ అని తెలుసుకోలేక.
అవునవును, ప్రాణవాయువుని ఇచ్చేదే కరెక్ట్ అయిన ప్లాంట్. ఎందుకంటే ఇంట్లోకి, వాస్తుకి దీనికి సంబంధం లేదండి. ఇంట్లోకి ఇంట్లోకి మనం పెట్టుకోవడానికి మాత్రం ఆక్సిజన్ సప్లై చేసే ప్లాంట్స్ చాలా చాలా ముఖ్యమైన ప్లాంట్స్. అలాంటివి ఇంట్లో పెట్టుకోవడం ఒకటేనండి. మరీ నేనైతే అంతే చేస్తాను. మా బెడ్రూమ్లో కూడా, మాస్టర్ బెడ్రూమ్లో ఒక ఒక ప్లాంట్ ఉంది. ఆ ప్లాంట్ కూడా మీకు ఫోటో చూపిస్తాను వీలైతే. ఎందుకంటే అది ఆక్సిజన్ని ఎక్కువగా సరఫరా చేసేటటువంటి ప్లాంట్. పగలంతా కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని తీసుకుని రాత్రి అయ్యేట హాయ్ సిజ్జు, రాత్రి అయ్యేటప్పటికి మా సిజ్జు స్టూడియోలోనే ఉంటుందండి. డోంట్ ఇంటరప్షన్గా మాత్రం ఫీల్ అవ్వకండి, దానికేం తెలుస్తుంది చెప్పండి, అది నన్ను వదిలేసి ఒక క్షణం కూడా ఉండదు. సో అందువల్ల ఇది ఒక అందమైన డిస్టర్బెన్స్. అయితేనేమో ఒక ప్లాంట్ పగలంతా కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని రాత్రి అయ్యేటప్పటికల్లాను ఆక్సిజన్ని రిలీజ్ చేసే ప్లాంట్ని నేను ఇంట్లో ఉంచుకుంటూ ఉంటాను. అట్లాగే బెడ్రూమ్లోని మీరు ఇంకొక ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే మీరు పాటించవలసిన విశేషం, దా దగ్గర దా పాటించవలసిన విశేషం ఏంటంటేనండి, మంచానికి దగ్గరగా, అంటే మీరు పడుకునే చోటికి చాలా చాలా దగ్గరగా ఏ ప్లాంట్ని ఉంచకండి.
ఓకే.
అంటే ఎవర్ ఆక్సిజన్ ప్లాంట్
అంటే ఈవెన్ ఆక్సిజన్ ప్లాంట్ని కూడా ఉంచకూడదు అంటారా?
వద్దు, అసలు వద్దు, ఆక్సిజన్ ప్లాంట్ వద్దు, ఏం వద్దు, ఆ గదిలో సరఫరా అయితే చాలు.
ఓకే, చాలు. ఓకే.
ఎందుకంటే మొక్కకి మరీ దగ్గరగా ఉంచొద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని రకాల జాతి మొక్కల్లో ఆక్సిజన్ అయితే బాగా సరఫరా అవ్వచ్చు, కానీ అదే సమయంలో రకరకాల గ్యాసెస్ రిలీజ్ అవుతాయి నైట్లో. అటువంటివి మనకి హెల్త్కి అంత మంచిది కాదండి. మనం పీలుస్తూ పడుకుంటాం, అందులోని ఈ ఫ్యాన్లు ఇవి తిరిగి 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 అదే గాలిని సరఫరా చేస్తూ ఉంటాయి. అటువంటప్పుడు దా సిజ్జు ఇటొచ్చి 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 దా దా అటువంటప్పుడు ఏమవుతుందంటే మనకండి చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. రాత్రి మనం పీల్చుకునే గాలిలో రకరకాల ప్రమాదకర వాయువులు కానీ చేరాయి అనుకోండి, ఆక్సిజన్తో పాటుగా మనకి లాంగ్ రన్లో హెల్త్ ఇష్యూస్ అయితే రైజ్ అవుతాయండి. అందుకని ఇంటిని అందంగా ఉంచుకోవడంతో పాటు జీవితాన్ని కూడా అందంగా ఉంచుకోవడంతో పాటు మన హెల్త్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. దానికి ప్రత్యేకించి ఎవరు రారు, మనకి ఎవరు చెప్పరు, చెప్తే మనం వినం. కాబట్టి ప్లాస్టిక్ బెటర్ కదండి వీటికన్నా అని మీరు అనొచ్చు, కానీ ప్లాస్టిక్ కూడా సమ్ గ్యాసెస్ రిలీజ్ చేస్తుందని తెలుసా మీకు? ప్లాస్టిక్ వాటి వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కడ పూజ్యం అండి, ఉండదు. పైగా ప్లాస్టిక్స్, కొన్ని రకాల ప్లాస్టిక్స్ వల్ల కొన్ని రకాల గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. కావాలంటే మీరు పెద్దవాళ్ళని అడగండి. అట్లా అవి కూడా మనకి కాస్త ఇబ్బందికరమైన అంశం,
ప్లస్ లైవ్లీ ఆ న్యాచురల్.
న్యాచురల్ లుక్ కూడా రాదు. కనుక ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మీరు చక్కగా ఒకటి పెట్టుకోండి. లేదా ఇంకొక సలహా ఏంటంటే, సలహా కాదండి, అవసరమైన విషయం, ప్రతి ఒక్క న్యాచురల్ ఇండోర్ ప్లాంట్కి తప్పనిసరిగా లైట్ అనేది ఉండాలండి.
ఓకే.
లైట్ దాని మీద కానీ దాని స్టెమ్ మీద కానీ లైట్ పడుతూ ఉండాలి, వీలైతే ఆకుల మీద. లైటింగ్ స్ప్రెడ్ కాని చీకటి ప్రదేశంలో మొక్కను ఉంచినా అది ఎక్కువ రోజులు ఉండదు. ఇండోర్ ప్లాంట్ పెట్టారంటే దాని మీద లైట్ ఉండాలి, తప్పనిసరిగా ఉండాలి. జీరో what bulb అయినా ఉండాలి దాని మీద. అట్లాగా లైటింగ్ లేని చోట ఇండోర్ ప్లాంట్స్ని పెట్టడం వల్ల కొన్ని రకాల నెగిటివ్ గ్యాసెస్ రిలీజ్ అవుతాయి, చచ్చిపోతుంది త్వరలో మొక్క.
ఓకే.
అందువల్ల అటువంటివి ఏమీ లేకుండా, పైగా ఇంకోటి ఏంటంటే వాడికి స్ప్రే చేస్తూ ఉండాలి.
అవును, వాటర్.
ఆకులు బాగా డస్ట్ క్యాచ్ చేస్తాయి. డస్ట్ క్యాచ్ చేసినప్పుడు కిరణజన్య సంయోగ క్రియ సరిగా జరగదు, అది సెట్ కాదండి.
అవును.
సెట్ కాకపోయినప్పుడు ఏమవుతుంది అంటే లేయర్స్ లేయర్స్గా దుమ్ము పేరుకుపోయి ఇబ్బంది అవుతుంది. ఒకవేళ పెద్ద పెద్ద ఆకులే ఇండోర్ ప్లాంట్ మీరు పెంచుకుని ఉన్నట్లయితే మీరు ఏం చేస్తారంటే స్ప్రే చేయడంతో పాటు ఒక చిన్న స్పాంజ్ ముక్కను తీసుకుని ఖాళీ ఉన్నప్పుడు ఆకుల్ని తుడవమని అయితే పని అమ్మాయికి చెప్పండి, లేదా మీరన్నా చేసుకోండి. అట్లాగా తళతళ మెరుస్తూ ఉండేవి, మీదన లైటింగ్ ఉండేది మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి తప్ప అన్నెసరీ థింగ్స్ ఏవైతే ఇంట్లో పెట్టుకోవద్దండి. ప్లాస్టిక్స్ కూడా టూ మచ్ యూసేజ్ ఆఫ్ ప్లాస్టిక్ అంత కరెక్ట్ కాదు.
అవును.
ఇప్పుడు ప్రపంచం అంతా దాన్ని రియలైజ్ అయ్యారు కనుక మనం కూడా మన జీవితాల్లో ప్లాస్టిక్స్ని కొంచెం దూరంగా ఉంచుదాం వీలున్నంత వరకు.
వీలైనంత వరకు తగ్గించుకోవడం.
ఎందుకంటే ఫైబర్ కంటెంట్ ఉన్న వేరు, మళ్ళీ ఫైబర్ మెటీరియల్తో పాటు ప్లాస్టిక్ ఫైబర్ మిక్స్ చేసి కొన్ని వస్తువులు వస్తున్నాయి, కుండీలు అవిను అవి వేరు.
అవును. వస్తది.
కానీ ఈ ప్లాస్టిక్ పువ్వులు ఇవి కాస్త చీప్ దీంట్లో దొరుకుతాయి, తక్కువ ధరలో దొరుకుతాయి. వెయ్యి రూపాయలు పెట్టి మీరు ఒక్క ప్లాస్టిక్ పువ్వు కొన్నా దాని అందం వేరు, ఒక వంద రూపాయలు పెట్టి మొక్క కొంటే దాని అందం వేరు.
అవును.
అందువల్ల ఏంటంటే ప్రకృతికి దగ్గరగా జీవించడంలో చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ప్రకృతికి దగ్గరగా జీవిద్దాము, మన లైఫ్లో ఒక ప్రశాంతతని అందంగా మనం పేర్చుకుందాము, తెచ్చుకుందాము, పెట్టుకుందాము. తప్పనిసరిగా మీరు ఈ విషయాన్ని గుర్తించండి. అట్లాగే పర్యావరణాన్ని కాపాడే పద్ధతిలో ప్లాస్టిక్స్ వాడకాన్ని నిరోధిస్తూ మనం కూడా కొంత అందులో భాగమవుదాము. మన భూమిని మనమే రక్షించుకోవడంలో మన జీవితాలు బ్యూటిఫుల్గా ఉండడమే కాకుండా మన ఎంటైర్ లైఫ్ అంతా కూడా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
హ్మ్.
అందుకని హెల్తీగా ఉంటాం మనం. Health is wealth and health అనేది అందం అనేది అందమే అసలు ఆరోగ్యం, ఆరోగ్యమే అసలు అందం.
హ్మ్.
అందమైన చిరునవ్వుని మించిన ఆరోగ్యం ఇంకోటి లేదు, ఇంకో అందమైన పిక్చర్ లేదు.
హ్మ్.
కనుక ఈ విషయాలన్నీ కూడా మీకు నచ్చుతాయని ఆశిస్తున్నాను. అదే కాకుండా మీరు ఇంకా ఇంట్లో ఏమైనా పెంచుకోవాలనుకుంటే పూలు పూసే రకాలని ఇంట్లో పెట్టుకోకండి.
హ్మ్.
ఇది చాలా ఖచ్చితమైన నిర్ణయం.
ఓకే.
ఇండోర్ ప్లాంట్స్లో కొన్ని పూలు వస్తాయి, అలా పూలు వచ్చే వాటికి పెట్టుకుంటే పూలు వచ్చే వాటికి పుప్పొడి ఉంటుంది.
వస్తాయి. అవును. హ్మ్.
ఆ పుప్పొడి వల్ల ఏమవుతుందంటే కొన్ని రకాలైన బ్యాక్టీరియా చేరుతుంది అక్కడ. ఆ చేరడం వల్ల ఈ ఊపిరితిత్తులకి శ్వాసకోశ సంబంధ వ్యాధులు అవి కొంచెం ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో that దానివల్ల పువ్వులు పూసేవైతే వద్దు, క్రోటన్స్ మాత్రమే, అది కూడా ఆక్సిజన్ సప్లై చేసే మొక్కలు మాత్రమే పెంచుకోవడం, లక్కీ ప్లాంట్స్ లాంటివి ఎక్కువగా పెంచుకోవడం చెప్పదగినటువంటి అంశం అండి.
హ్మ్. ఓకే.
అవి లక్ని తెస్తాయి, అదే సమయంలో ఆక్సిజన్ని ఇస్తాయి.
యెస్.
మీరు ఈ విషయాన్ని కూడా సెట్ చేసుకోండి, చక్కగా చేసుకోండి. మీ ఇంటిని, మీ మనసుని మరింత పరిశుభ్రం చేసేటటువంటి పచ్చదనాన్ని పెంచుకోండి, సుఖంగా అందంగా ఉండండి. Always life is beautiful, all these things be with you. అంటే ఎప్పుడు కూడా మీతో ఉంచుకోండి, అప్పుడు ఇంకా ఇంకా లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుందండి.
అవును. హ్మ్.
సో సిజ్జు అల్లరి పెట్టిందని విసుక్కోకండి, అది కూడా పసిపాపలాడిదే. అది బయట పెట్టేసి నేను స్టూడియోలో వర్క్ చేద్దాం అనుకుంటే అది ఉండదండి.
హ్మ్.
ఇవాళ దాని బర్త్డే అయితే దాని దాన్ని కొంచెం హడావుడి పెట్టాం మేము. హడావుడి పెట్టడంతో దానికి నొప్పి కలిగే బొమ్మని కూడా నొప్పి కలిగే బొమ్మని ఇచ్చారు, అది దానికి నచ్చలేదు.
ఇంకా యాంగ్జైటీ తగ్గలేదు.
అందువల్ల గట్టిగా ఉండే బొమ్మని ఇచ్చారు, అది నచ్చలేదు. అది నిరసన తెలియచేస్తుంది ఈ విషయంలో.
అంతకు మించి ఇంకేం లేదండి. సో ఈ విషయాన్ని కూడా మీరు లైక్ చేస్తారని, ఇంట్రెస్ట్గా చూస్తారని, మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ మంచి జరగాలని, మీ జీవితంలో కూడా బ్యూటిఫుల్ థింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా నేను వాంఛిస్తున్నాను. సో మీ అందరికీ happy happy and beautiful life మీ సొంతం కావాలి. బాయ్ బాయ్ అండి. అదిగో చూడండి ఎలా తీసేస్తాను. ఇది ఇది ఇచ్చారండి, ఇది కొన్నారు వాళ్ళ డాడీ, దీనికి అస్సలు నచ్చట్లేదు ఇది, అంతే. ఓకే అండి, బాయ్.
ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లో ఎలా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుందని మాకందరికీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారమ్మా. Thank you so much.
Thank you.
ఇదండి ఇవాళ మన వీడియో. మనం కూడా ఇంట్లో ఇలాంటి జాగ్రత్తలు, చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ఇండోర్ ప్లాంట్స్ని చక్కగా డెకరేట్ చేసుకుందాం. మరొక లైఫ్ is beautiful ఆస్పెక్ట్తో మీ ముందుకు వస్తాం. నమస్తే.
నమస్తే.